హలో అండి, welcome to my channel. ఇక్కడైతే వర్షం బాగా వస్తుంది. వర్షం వచ్చినా సరే కొరియర్స్ మాత్రం ఆగలేదు, వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే మేము ఇండ్లు మారాం కదా, మా ఇంట్లో కావాల్సిన కొన్ని వస్తువులు అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి వచ్చి మగ్గులండి. మగ్గులు కూడా ఆర్డర్ పెట్టుకుంటారా, బయటికి వెళ్ళి కొనుక్కోవచ్చు కానీ అని మీరు అనుకోవచ్చు. కాకపోతే బయటికి వెళ్ళడానికి ఎవరో ఒకళ్ళని తోడు అడగాలి కదా, నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళలేను అనమాట. అందుకని ఎందుకు వచ్చిందని ఈ మధ్యన నాకు ఏం కావాలన్నా నేను ఆర్డర్ పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇవి వచ్చి మనీ ప్లాంట్కి మొక్కలు ఉంటాయి కదా, అవి అందులో ప్లాస్టిక్ అనమాట. ఇవి గోడలకి డెకరేషన్ చేపిద్దామని చెప్పి తీసుకున్నాను. ఉరుములు చూసారా ఎంత పెద్దగా వినిపిస్తున్నాయో అసలు. ఇవి వచ్చి అంట్లు తోముకునే పీచులండి. అంటే స్టీల్ పీస్ వాడుతుంటే కొంచెం మనకు అది ఏంటంటే మాడిపోయినప్పుడు తోముతుంటే గీతలు పడిపోతుంది. అందుకని ఇది మెత్తగా ఉంటుంది, బాగా పనిచేస్తుందని ఆ పీసులు అయితే తెప్పించాను. ఇవి వచ్చి ఫోను ఛార్జింగ్ పెట్టుకోవడానికని ప్లగ్ మన కరెంట్ బాక్సుల దగ్గర పెడితే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అవి ఒక 4 తీసుకున్నాము. అలాగే ఇవి టవల్స్ అండి. ఎవరు వచ్చినా సరే మా టవల్స్ వాడేస్తున్నారు, అందుకని చెప్పి ఎవరైనా వస్తే ఈ టవల్స్ ఉపయోగపడతాయని తీసుకున్నాను. టవల్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి, అలాగే చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ మూడు నేను ఒకే సెట్ కింద తీసుకున్నాను. మూడు మూడు కలర్స్ వచ్చినాయి, రత్నావళి, వైలెట్, స్నెఫ్ అనమాట. ఈ టవల్స్ చిన్న పిల్లలు ఉంటారు కదా, బాగా అప్పటికప్పుడు పుట్టిన పిల్లలు, వాళ్ళకైతే బాగా పనికొస్తాయండి. చాలా మెత్తగా ఉన్నాయి. ఇందులో మీకు ఏ ఐటెం నచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.